మా ఇక్కడ ఆ బాక్స్ జరగ
ఓం వామనాయ నమః. ఓం శ్రీధర అస్మిన్ గ్రామే అస్మిన్ ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. నమస్కర్పయామి. హస్తారవిందయోః సమర్పయామి. ఆపో జనయథ నమః. స్నానాంగఫలపంచామృత స్నానం సమర్పయామి. అభిచంద్రావృతమానో హిరణ్యచక్రాः సమర్పయామి. ఓం కౌమార్యై నమః. జగన్మాత్రే నమః. ఓం ఆదిత్యాయై నమః. ఓం శుభ ఓం తమాయై నమః. ఓం శివపూజా ఆర్యాయై నమః. ఓం వసుప్రదాయ ఓం కుసుమపుత్రికాయై ఓం సౌందర్యనిలయాయై నమః. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. గాయత్ర్యా ప్రోక్షణ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యై నమః. ఉదహారతిం సమర్పయామి. నమస్కరోతి కరోతి. ఓం సింహవాహనాయ విద్మహే. ఓం
ఓం నమస్తే వాసవి దేవి నమస్తే పుష్పపాణి బాలాస్వరూపిణి వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యై నమః. అక్క, అక్క ఇక్కడ. సమర్పయామి. వాసవి దేవ్యై నమః. స్వరూప పాషాఢ్య క్రోధకారంగల అంబికా
చంపకాశోకపున్న అష్టమీ చంద్ర విభ్రాజ వదన స్మర
విశేషక లక్ష్మీ మరీమాః చరణ్మీనాభలోచనా
నవచంపరీకృత కర్ణపూర మనోహర
అక్క ఇట్లా చూడు అక్క. అక్క.
భుజ భక్తిద్వయోత్పల
కర్పూరవేదికామోదా సమాకర్షదిగ్ధంత
కేయూర కమనీయ భుజాకృత రామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపనస్తనే
లలితా నాభ్యాలవాలరోమాలి
తారకాసమున్నేయ మధ్యమా
అక్క ఇట్లా చూడు అక్క.
సౌభాగ్య మార్గ గోప పరీక్షిత స్మరతూనాభజంగిక స్వాధీన మధ్యస్థ శ్రీమన్మకరనాయక చింతామణిగృహ మహాపద్మాటవే సంస్థ కదంబకుసుమద్రి
సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని.
దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మవైభవ
భండాసురదోద్యుక్త శక్తి గిరిచక్రధారూఢ మంత్రిణి పరిసేవిత.
గిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత
జ్వాలామాణికాక్షుప్త వన్ని ప్రాకార మధ్యగా.
భండ సైన్యవదోద్యుక్త శక్తి విక్రమహర్షిత
నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక.
భండపుత్రవదోద్యుక్త బాలా విక్రమనందిత.
మంత్రిణ్య.
శ్రీమాత్రే నమః. కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అమ్మవారి శాలయందు ఆర్యవైశ్య సభ యొక్క ఆధ్వర్యంలో శ్రీ వాసవి దీక్షా బృందం వారి యొక్క ఆధ్వర్యంలో విశేషముగా నూట రెండు మంది కన్యకలకు కన్యకా పూజ కార్యక్రమం జరుగును. విశేషముగా అమ్మవారు బాలాస్వరూపిణి, కన్యకా స్వరూపిణి. ఒక సంవత్సరం దగ్గర నుంచి తొమ్మిది సంవత్సరాల లోపల ఉన్నటువంటి చిన్నారులందరినీ కూడా బాలాస్వరూపిణిగా భావించి వాసవి దీక్షా బృందం వారు నూట రెండు మంది కన్యకలను ఎంపిక చేసుకొని వారికి అమ్మవారి ఎదురుగా కూర్చొనబెట్టి అమ్మవారు వారి స్వరూపంలో భావించి వారికి చక్కగా ఉపచారములన్నీ కూడా చేస్తారు. గంధము, పుష్పము, వస్త్రము, తాంబూలము, నీరాజనము, పంచోపచార పూజ అంతయు కూడా ఆ చిన్నారులకు చేసి వీరు ఒక వాయనాన్ని వారికి సమర్పణ చేస్తారు. సాక్షాత్తు అమ్మవారి స్వరూపిణిగా భావిస్తారు. కావున అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కోసము, లోకక్షేమం కోసము ఈ కార్యక్రమాన్ని ఆర్యవైశ్య సభ వారు మరియు దీక్షా బృందం వారు చేస్తూ ఉన్నారు.
ఈ కార్యక్రమం చేయడం ద్వారా ఎవరైతే అమ్మవారి యొక్క స్థానంలో కూర్చుంటారో చిన్నారులు, వారికి చక్కగా మంచి విద్య, బుద్ధి, అలాగే మేధస్సు, ప్రజ్ఞ ఇవన్నీ కూడా అమ్మవారు వారికి అనుగ్రహిస్తారు. అమ్మవారి యొక్క స్వరూపము అమ్మవారి యొక్క అంశగా భావించి వారిని చక్కగా శ్రద్ధతో అర్చన చేస్తారు. ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరూ కూడా ఈ దేవాలయానికి విచ్చేసి ఈ చక్కగా నూట రెండు మంది కన్యకల యొక్క పూజా కార్యక్రమాన్ని తిలకించి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి ఆనందానికి వీళ్ళందరూ కూడా ఎంతో ఆనందంతో అమ్మవారిని చక్కగా దర్శనం చేసుకుంటారు. కావున విశేషముగా అమ్మవారి యొక్క పూజలో భాగంగా ఈ కన్యక పూజ కూడా ఈరోజు మనం చేస్తూ ఉన్నాం. ప్రేక్షక మహాశయులు కూడా ఈ పూజా కార్యక్రమాన్ని తిలకించి వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందుదురుగాక. ఓం స్వస్తి.